Hi friends.
ఈరోజు వీడియో ఏంటంటే మేము వెల్లుల్ల ఎల్లమ్మ కాడికి పోతున్నాం. అయితే బండ్ల మీద పోతా అనుకున్నాం, బాగా మేము అందరం ఉన్నాం కాబట్టి ఇబ్బంది అవుతుందని మా వాళ్ళందరిని ఒప్పిస్తే ఒప్పుకున్నారు. లేకపోతే బండ్ల మీద ఉన్నారు లంగలు.
బండ్ల మీద పోదుంటివి.
అందుకనే ఇప్పుడు బండ్ల మీద పోతున్నాం.
ఇప్పుడు కుల్ల కుల్లు ఉన్నాం.
బండ్ల మీద పోతలే, సారీ, ఆటోలో పోతున్నాం.
ఇప్పుడు కుల్ల కుల్లు ఉన్నాము.
చూడండి, మా అమ్ములు అయితే ఎక్కి చూస్తుంది, మా అమ్ములు కనిపించలేదట.
మేమైతే ఆటోలో ఎల్లమ్మ కాడికి పోతున్నాం. కోరుట్ల ఇప్పుడైతే కోరుట్ల దాటినాం. అందరికీ తెలిసే కదా ఎల్లుల్లి ఎల్లమ్మ అంటే మెట్పల్లి.
ఇక్కడ మా బామ్మారిది, మా అమ్ములు చూడండి ఎట్లా మా దగ్గర కూర్చోమంటే పోయి అక్కడ కూర్చున్నది. మా స్రవంత్ అయితే వీడియోలు చేస్తలేదు కానీ హాయ్ అయితే చెప్తుంది. మా కోడి పుంజు చూడండి, ఇంటికి వెళ్ళి తీసుకెళ్తున్నాం. ఇప్పుడైతే మేము వెల్లుల్ల ఎల్లమ్మ కాడికి పోయినాం. ఇక్కడైతే పూర్ణ అక్కడ ఎల్లుల ఎల్లమ్మకు సంబంధించిన సామాన్ అయితే తీసుకుంటుంది. తీసుకున్నావా లేదా?
తీసుకున్నా. అమ్మని అడుగుతున్నా అన్నట్టు ఇంకేమేం పడతాయి అమ్మ ఎల్లమ్మ కాడికి అంటే ఇవే అమ్మ అని చెప్తుంది.
చూసిరు కదా, కోడి పుంజులు కూడా ఇక్కడ అమ్ముతుర్రు. అన్నీ అవైలబుల్ ఉంటాయి అక్కడ మంగళవారం నాడు. మా మామయ్య చూడండి, అట్టి చేపలు కానీ ఇస్తార్లు కానీ అన్ని రకాలు అక్కడ దొరుకుతాయి స్టార్టింగ్లోనే.
అంటే మనం ఏమన్నా తీసుకోపోకపోయినా కానీ మర్చిపోతే.
ఈ అమ్మ అయితే అడుగుతుంది ఏమనంటే వీడియో ఎందుకు తీస్తున్నావు అని చెప్పని.
అవును.
మాది యూట్యూబ్ ఛానల్ ఉందమ్మా, అందుకే తీస్తున్నా వీడియో అని అంటే, సరే సరే తీసుకోండి అని అంటుంది. ఇక అయితే ఎల్లుల్లి ఎల్లమ్మ కాడికి అయితే వచ్చినాం, సామాన్ అయితే ఇప్పేస్తున్నాం.
గుడి లోపలికి పోవాలి కదా.
గుడి లోపలికి వెళ్ళాలి, ఎందుకంటే బాగా మంది వచ్చిర్రు. చూడ్డానికి అయితే మాకైతే ఇబ్బంది అనిపించింది, వండుకోవడానికి ఎట్లయిద్దేమో అని. చూసిరు కదా, లోపలికి అయితే వెళ్తున్నాం.
ప్లేస్ ఎక్కడ ఖాళీ లేదు అసలు.
మొత్తం పొగ పొగ ఉన్నది చూడండి. ఎన్ని పొయ్యిలు, ఒక 1000 పొయ్యిలు అయితే కావచ్చు. అన్ని కుటుంబాలు వస్తాయి ఇక్కడికి. చూడండి మొత్తం అదే ఉన్నది. మా అత్తమ్మ చూడండి ఏమో మర్చిపోయిందట. మా కిట్టుగానికి అయితే సడిదయింది పాపం, వాని ఇబ్బంది భరించలేంది. ఇప్పుడైతే మేము స్నానం చేసి
ఇక్కడ ప్రతి ఎప్పుడు పోయినా కూడా స్నానం చేసి వంట చేయాలంట.
వంట చేయాలా. ఎవరి సామాను మళ్ళీ ఎవరు తీసుకోవద్దు, ఏది వాడద్దు, అన్నీ కొంచెం పాటించాలి అక్కడ.
ఒకరు వండిన పొయ్యి మీద మళ్ళీ ఇంకొకరు వండుడు ఉండదు. అందుకే నీళ్ళు చల్లి ముగ్గేసిన తర్వాత పొయ్యి ముట్టించుకొని అన్నం వండి తర్వాత అట్టి చేపలు దప్పడం అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎల్లమ్మ కాడ వండుకునే అట్టి చేపల దప్పడం.
ఈ కట్టెలు కూడా అసలు ఎవరి దగ్గర అప్పుగా తీసుకోవద్దు, ఏ సామాను కూడా తీసుకోవద్దు.
అగ్గిపెట్టె కూడా తీసుకోవద్దు.
ఆ ఎల్లమ్మ దగ్గర అట్లా ఉంటుంది అన్నట్టు, వెల్లుల్ల ఎల్లమ్మ కాడ.
ఇప్పుడైతే పొయ్యి ముట్టియడానికి అయితే కట్టెలు మేము ఇంటి దగ్గర నుంచే తీసుకుపోయినాం. ఎందుకంటే అక్కడ కొనాలంటే రేటు బాగుంటుంది. అందుకోసం అని చెప్పి ఇంటి దగ్గరికి నుంచే తీసుకుపోయినాం. పొయ్యి ముట్టియాలి కాబట్టి ప్లాస్టిక్ కవర్లు వేసి పేపర్ వేసి పొయ్యి ముట్టించిన.
ఇక్కడైతే నేను ఉల్లిగడ్డలు కోస్తున్నా. అది మేము ఇంటికాడికి వెళ్ళి తెచ్చుకున్న చేపలు కొట్టి ముద్ద అది. మా దిలీప్ గాడు చేపలు కట్ చేస్తాడు దాని మీద. ఇక్కడైతే పూర్ణ కొంచెం హెల్ప్ చేస్తున్నా రైస్కి కలపడం అది కానీ, ఎందుకంటే పొగ బాగా వస్తుంది, చుట్టుపక్కల అందరు పొయ్యిలే పెట్టిర్రు. ఇక్కడైతే మా అమ్ములకి మా కిట్టుకు ఆకలి అవుతుందని అంటే బజ్జీలు తీసుకొచ్చిన. చూడండి వాళ్ళు ఇక పాపం చిన్నపిల్లలు కదా, ఆకలికి ఏమవుతారు, అందుకోసం అని చెప్పి వాళ్ళు బజ్జీలు తింటున్నారు.
అట్టి చేపలు దప్పడం వండుకొని ఎల్లమ్మ తల్లికైతే ఉపారం తీసుకుపోతున్నాం. కోడిపుంజుతో సహా. వీళ్ళది వీళ్ళే, మా చిన్నమ్మ వాళ్ళు అన్నట్టు వాళ్ళది వాళ్ళే, మాది మేమే తీసుకొని పోతున్నాం గుడి దగ్గరికి.
ఎవరిది వాళ్ళే తీసుకెళ్ళాలి, ఎందుకంటే మొక్కు తీరేదాకా ఎవరి వస్తువులు వాడుకోవద్దు. అందుకోసం అని చెప్పి ఓ కత్తులు కానీ ప్రతి ఐటెం ఎవరిది వాళ్ళే తీసుకోవాలి.
ఇంకొకళ్ళు
సో ఇప్పుడైతే గుడి చుట్టూ అమ్మవారి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాం. చూడండి.
ఇప్పుడైతే మేము ఇక్కడ అమ్మవారికి ఉపారం పెట్టి, మేము అక్కడ స్టార్టింగ్ అమ్మ దగ్గర సామాన్ తీసుకున్నాం కదా, అవి తీసుకెళ్ళి ఇక్కడ అమ్మ ఎల్లమ్మ దగ్గర ఈ అమ్మకు అన్ని బొట్లు ఉంటాయి దానిలో టిక్లీలాగా, అవి అతికించి పసుపు కుంకుమలు బూక ఇవన్నీ అమ్మకు జల్లాలి. అసలు నేను ఇంత దగ్గరకి ఎప్పుడు చూడు ఎల్లమ్మ తల్లి చూడలేదు.
మా వాళ్ళు అయితే కోడి పుంజులు పట్టుకొని రెడీగా ఉన్నారు ఎప్పుడు వద్దామని. సో కోడి పుంజు అయితే మాది జడితిచ్చింది, మా వాళ్ళది కూడా జడితిచ్చింది.
జడ తెచ్చింది. బావా ఒకసారి చూడు అని.
కోడి అయితే మంచి గమనించుడు అవుతుంది.
అది ఉన్నదే బక్క కోడి, దానికి మొద్దులు కూడా పట్టుకొచ్చిరా.
ఏం చేద్దాం మరి,
అంటే అది అది వచ్చింది కదా అందుకే.
అసలు వినబడుతుందా మేము మాట్లాడేది?
ఏమో వినపడదా? కాదే అది ఉన్నది సన్నగా, దాన్ని కొట్టడానికి ఇంకా మొద్దట, కోడలు పెట్టి కొత్త.
ఆటో వచ్చిందని నన్ను వేసుకొని వచ్చింది.
<laughs>
ఆటో వచ్చిందని నన్ను వేసుకొని వచ్చింది.
లేకపోతే ప్లేట్లలో కోసుడు అవుతుండే.
ప్లేట్లలో మరి అది పోయి తిరగకొట్టి కూర్చుండు, కొడలు పట్టి ఇట్లా ఇట్లా.
ఇటు పట్టుకు అత్తమ్మ, ఇటు పట్టుకు.
ఇక్కడైతే మా తమ్ముళ్ళు ఇద్దరు ఉన్నారు చూడండి. వాడైతే చేపలు కొట్టే మొద్దు ఇక్కడికి పట్టుకొచ్చిండు. ఇక బావ బామ్మర్దులు కలిసి ఆ బక్కలు ఇక్కి కోడినైతే చిన్న ముక్కలు ముక్కలు పీసులు పీసులు చేసి తీసుకొని వచ్చిర్రు.
ఏం చేయమంటావు మరి?
ఆ కోడి బూరు బీగుతే దానికి కోడి పేను ఉందట అసలు. కోడి పేను వారిన కొద్దీ
<laughs> ఆ విషయం మాకు తెలియదు. ఇది మా దిలీప్ గాడు, వానికి చేపలు కొట్టుడు బాగా ఇష్టం.
కొడుతుండు చూడండి మటన్ కొట్టినట్టు.
ఇంటికాడ చేపలు పట్టుకొస్తాడు, కొడతాడు.
మా కిట్టుగాడైతే మామ నాకు లెగ్ పీస్ ఉంచానని ఒరుతుండు.
<laughs> వంట చేసడానికి కోసం అయితే పొయ్యి రెడీగా ఉంది, కానీ పొగ మాత్రం ఘోరంగా వస్తుంది.
అది ఎటు దిక్కు తిరిగినా అది నా సైడే వస్తుంది పొగ.
మా వాళ్ళకైతే ఊకే ఎడుతురని అవి బెలూన్స్ బుగ్గలు ఊదేటి కొనిచ్చినాం. వాళ్ళు ఇక దవిటి పట్టి ఆడుతూనే ఉన్నారు, కొద్దిసేపు ఆడుకున్నారు. ఇక చూసిర్రు కదా వాళ్ళు ఎట్లా ఆడుతారో చూడండి. ఎంతమంది వచ్చారు ఇక్కడికి, అసలు ఊహించలేదు ఇంతమంది ఉంటారని. బాగా మంది వచ్చారు.
అంటే ఏ ఏ మాసంలో అయినా, కార్తీక మాసమే అని కాదు, ఎప్పుడైనా కానీ ఇంతే మంది ఉంటారు.
ప్రతి మంగళవారం ఎప్పుడు ఫుల్ ఉంటారు.
అమ్మో! అంటే ఎక్కడెక్కడికెంచో వస్తారు కావచ్చు కదా.
వెల్లుల్ల ఎల్లమ్మ అంటే బాగా ఫేమస్.
మాదైతే చికెన్ కూర ఉడుకుతుంది పొయ్యి మీద.
నాటుకోడి.
నాటుకోడి అయింది.
తినడానికైతే రెడీగా కూర్చున్నాం. ఆల్రెడీ సగం తినుడు అయిపోయింది. వీడియో తీద్దామంటే వీలు కాలేదు. సో అందుకే మధ్యలో వీడియో తీసినాం.
మా మా కిట్టుగాడు లేచిండు, వీడియో తీస్తుండు వాడు.
అవి చూడక మామూలు అయితే నా ప్లేట్లకి వెళ్ళి లెగ్ పీసులు కానీ ముక్కలు మంచి ముక్కలు కానీ తీసుకొని తింటుంది.
దానికి నచ్చినయి తీసుకొని తిని సగం తిని, అంటే దానికి తినేంత మందం తిని మిగిలినయి మళ్ళీ డాడీకి ఇచ్చేసుడే.
చూసిరు కదా, తినుడు అయితే కంప్లీట్ అయిపోయింది. బౌల్ అయితే తోముకున్నాం.
బోళ్ళు బోలు తోమి బోలు తోమడానికైతే నల్ల కాడికేనా.
పూర్ణ తోమింది. ఇక పోయి అక్కడ తోమేస్తున్నాం. ఆడ చుట్టూ నల్ల మంచిగా నీళ్ళ సల్వత అయితే మస్తు ఉంటుంది.
అసలు గన్ని నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి అసలు?
కంటిన్యూగా నడుస్తాయి.
ఎప్పుడు నీళ్ళు వస్తూనే ఉంటాయి. తోముడు అయిపోయింది. ఇక బోళ్ళని చదురుకొని సామాను కట్టుకొని పోదామని రిటర్న్ వచ్చేసిన. ఇక
నేనైతే బోల్ అయితే అన్నీ ప్యాక్ చేస్తున్నా, ఎందుకంటే ఇక సామాన్ ఇక పెట్టేసుకొని వెళ్తే అయిపోద్దని.
చీకటి అవుతుంది.
అప్పటికే 5 అవుతుంది.
గదే చీకటి అవుతుంది కదా, తొందర తొందరగా ఎదురేసుకున్నాం. ఆటో అయినా కూడా వచ్చిండు.
చాప తీసుకుపోయింది, మంచిగా ఫోల్డ్ చేసి పట్టుకొని తీసుకొని వెళ్తే అయిపోద్దని ఇక ఫోల్డ్ చేసేసిన. మా వాళ్ళు అయితే ఐస్ క్రీమ్లు కావాలి, ఐస్ క్రీమ్లు కావాలి ఉర్రిచ్చిర్రు. అయితే వీడియో తీయలేను, ఐస్ క్రీమ్ మనిషికి ఒకటి కొనిచ్చినా కానీ వీడియో తీయలేదు.
మనిషికొక్క ఐస్ క్రీమ్.
ఇక అంతా అయిపోయింది, తీసుకొని వెళ్తున్నాం. ఇక మా శ్యామ్ గాడు, మా కిట్టు గాడు, నేను, మా అమ్ములు అయితే చూడండి చేప పట్టుకున్నది, ఐస్ క్రీమ్ తినుకుంటూ వస్తుంది. చూసిర్రు కదా మా వాళ్ళంతా. అయితే ఇక్కడికైతే ఇక కంప్లీట్ అయిపోయింది మా మొక్కు, ఎల్లమ్మ మొక్కు అయితే కంప్లీట్గా అయిపోయింది. చూసిర్రు కదా, మేము ఆటోలో రిటర్న్గా తిరిగి వెళ్తున్నాం.
ఆటో అయితే ఎక్కేసినాం.
సో మా వ్లాగ్ నచ్చింది అనుకుంటా, నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్.
వీడియో
మరొక వ్లాగ్తో మీ ముందుకు మళ్ళీ వస్తాం.
అంతవరకు బాయ్.
బాయ్.